రేషన్ కార్డుల్లో సభ్యుల నమోదు, చనిపోయిన వారి పేర్ల తొలగింపు, లోపాల సవరణకు ప్రతి సభ్యుడు ఈకేవైసీ చేయించుకోవాలని ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉంది. ఈ నెలాఖరు నాటికి దీని గడువు ముగియనుంది. రేషన్ కార్డుదారుడు వారి సభ్యులందరికీ ఈకేవైసీ చేయించాల్సి ఉంది. లేకుంటే సంబంధిత సభ్యుడి పేరు కార్డుల్లో ఉండే అవకాశం లేదు. దీనివల్ల రేషన్ ఇతర లబ్ధికి దూరం అవుతారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏ డీలర్ వద్దైనా ఈకేవైసీ చేయించుకోవచ్చు. డీలర్కు ration card నెంబర్ చెప్తే వేలిముద్ర వేయించుకుని ఈకేవైసీ నమోదు చేస్తారు. అప్పుడే ఆ వ్యక్తి కార్డులో సభ్యుడిగా ఉన్నట్లు గుర్తింపు లభిస్తుంది. మీ సేవా కేంద్రాలు, ఆధార్ కేంద్రాల్లో సైతం చేసుకునే వీలు ఉంది. కార్డుల్లో ఉన్న చిన్నారులకు సంబంధించి ఆధార్ కేంద్రాలకు వెళ్లి అప్డేట్ చేయిస్తే ఈకేవైసీ ప్రక్రియ జరిగిపోతుందని డీలర్లు, అధికారులు తెలుపుతూ ఉన్నారండి. ప్రస్తుతం డీలర్లకు 2 రోజులుగా ప్రత్యేక కార్యక్రమాల ద్వారా సభ్యులకు అవగాహన కల్పిస్తున్నారు. శాశ్వత వలస, మరణాలు, కొత్తగా పుట్టిన వారి వివరాలు తెలుసుకుంటూ ఉన్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరు, కొత్త వ్యక్తుల నమోదు, చిన్నారుల పేర్ల నమోదు వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతూ ఉంది. దీనివల్ల ప్రస్తుతం కార్డుల్లో ఉన్న సభ్యులు తప్పిపోకుండా ఉండేందుకు, రెండు చోట్ల నమోదు జరిగి ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ ప్రక్రియను చేపడుతున్నారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ration card ఆధారంగా జరిగే లబ్ధి చేకూరేందుకు ఈకేవైసీ నమోదు ఉపయోగపడుతుంది. రేషన్ కార్డుల్లో ఉన్న ప్రతి సభ్యుడి ఈకేవైసీ జరిగేలా చర్యలు తీసుకుంటున్నాం. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ఈకేవైసీ జరిగేలా డీలర్లు అవగాహన కల్పించి వేలిముద్రలు వేయిస్తూ ఉన్నారు. ప్రక్రియ వేగవంతం చేసి ఈ నెలాఖరు నాటికి పూర్తి చేస్తామంటూ సంబంధిత తహసీల్దార్లు అయితే చెప్తున్నారండి. ఈకేవైసీ చేయకుంటే ఈ నెలాఖరు తరువాత రేషన్ కార్డులో లబ్ధిదారుల పేరైతే ఉండదు. ఎవరైతే ఈకేవైసీ చేస్తారో వారి పేరు మాత్రమే ఉంటుందని, వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు, రేషను నెల నెలా వస్తాయని, ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకునే రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఈ నెలాఖరు లోపు మీ సంబంధిత రేషన్ షాప్ అయినా లేదా రాష్ట్రంలో ఎక్కడైనా సరే రేషన్ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి డీలర్కు మీ ration card నెంబర్ చెప్పి మీరైతే ఈకేవైసీ చేయించుకోవాలి అంటూ మనకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారులు తాజాగా అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నారు.